ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా జాబ్లో మరి విజయం పొందుకోలేకపోతున్నా. ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్తా ఉన్నాను కానీ ఏ జాబ్ కూడా నాకు సరైన రీతిగా నేను అనుకున్న రీతిలో జాబ్ పొందుకోలేకపోతా ఉన్నాను. వ్యాపారం చేస్తాంటే వ్యాపారంలో నష్టపోతా ఉన్నాను. ఎన్ని రకాలుగా ఇటు నాకు ప్రయోజనకరంగా లేదు, కుటుంబానికి ప్రయోజనకరంగా లేదు, సమాజానికి ప్రయోజనకరంగా లేదు, నా జీవితం ఎందుకు అని చెప్పి ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నావా? నేను ఒకటి చెప్తా ఉన్నాను, దేవుడు నీ జీవితంలో నూతనమైన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు, జరిగించబోతా ఉన్నాడు. ఎందుకంటే గత చేదు అనుభవాలను బట్టి నువ్వు కృంగిపోవద్దు, నిరుత్సాహపడొద్దు. సూర్యుడు ఎలాగైతే ఏ రోజు కారు నూతనంగా ఉదయించినట్టుగా దేవుడు నీ జీవితం నూతనమైన కార్యాలు చేయబోతా ఉన్నాడు. నూతన ఆలోచన కలిగి నూతనమైన ప్రయత్నం మళ్ళీ చేయి, దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి నదిలో కొట్టుకొని పోతా ఉన్నాడు. కొట్టుకొని పోతా ఉంటే కొంతమంది ఆ వ్యక్తిని కాపాడి పక్కనే ఉన్నటువంటి ఆ గ్రామం యొక్క పెద్ద దగ్గర తీసుకుని వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఆ గ్రామ పెద్ద దూరంగా ఉండగానే వాళ్ళు నలుగురు పట్టుకొని వస్తూ ఉన్నారు ఒక వ్యక్తిని. ఆ వ్యక్తిని చూశాడు, బట్టలన్నీ తడుసున్నాయి, తీసుకొచ్చి అయ్యా నదిలో కొట్టుకొని పోతా ఉంటే మేము కాపాడి నీ దగ్గర తీసుకుని వచ్చావని చెప్పి సమాధానం చెబుతూ ఉన్నారు. ఆ వ్యక్తి వెళ్ళి చూసి, అయ్యా ఎలా కొట్టుకో ఎలా పడిపోయావు నదిలో అంటే ఆయన అంటాడు, నదిలో పడిపోలేదే, కావాలని నేను దూకాను అన్నాడు. ఎందుకు అంటే కుటుంబ సమస్యలు పరిస్థితులు అని చెప్పి తన బాధ అంతా గూడంతా చెప్పుకుంటామన్నాడు. సరే, చాలా వీక్గా ఉన్నావు, బలహీనంగా ఉన్నావు, ముందు ఈ సీతాఫలం తిని తన పక్కన ఉన్న సీతాఫలాన్ని తీసిచ్చాడు. ఆ సీతాఫలం అంతా తీసుకుని ఆవురు ఆవురుమంటూ తింటా ఉన్నాడు. తింటా ఉన్న క్రమంలో మొత్తం తిని విత్తనాలను ఊస్తా ఉన్నాడు. ఊస్తా ఉంటే ఈ గ్రామ పెద్ద అంటాడు, విత్తనాలు ఎందుకు ఊస్తున్నావు అని చెప్పి అంటే, ఎవరైనా విత్తనాలు తింటారా, విత్తనాలు ఎవరైనా ఊస్తారు, బలిగోడు అని చెప్పి నవ్వుతా ఉన్నాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద చెబుతా ఉన్నాడు, ఇదిగో మరి విత్తనం అడ్డుకు వచ్చినప్పుడే సీతాఫలం తినకుండా వదిలేయాల్సింది కదా అంటే, ఎలా వదిలేస్తాం విత్తనాలు అడ్డుకుని అని చెప్పి మధురమైనటువంటి సీతాఫలం తినకుండా మనం వదిలేస్తామా? కాదు కదా, మధురంగా ఉంది కాబట్టి విత్తనాలు అడ్డు తొలగించుకొని మరి తినాలని చెప్పి సమాధానం చెబుతా ఉంటే, మన జీవితం కూడా ఒక సీతాఫలం లాంటిది. సీతాఫలంలో విత్తనాలు ఎలాగైతే ఉన్నాయో మన జీవితంలో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు ఒక్కొక్కటి తొలగించుకొని ఆ మధురమైనటువంటి అందమైనటువంటి ఆ ఫలాన్ని మనం అనుభవించాలా, తినాలా. జీవితం కూడా అలాంటిదే. కాబట్టి నీకున్న చేదే అనుభవాలను బట్టి నీ జీవితాన్ని ముగించుకోవడం కాదు, కానీ నూతన నూతన ఆలోచన చేత అడుగులు వేసి జీవితం ముందు కొనసాగాల. అప్పుడు దేవుడు మనకు కృప చూపిస్తాడు. సూర్యుడు ఎలాగైతే ప్రతిరోజు ఉదయించిన రీతిగా నూతన ఆలోచన చేత తలంపుల చేత అడుగులు వేయి, దేవుడిని కృప చూపిస్తాడు.